సో ఫస్ట్ వన్, ఆయన రాజశేఖర చరిత్రము అనేటటువంటి వచన ప్రబంధాన్ని లేదా నవలను రాశాడు. ఎట్లా రాశాడు అంటే చూడండి, వికార్ ఆఫ్ వేక్ ఫీల్డ్ అని ఒక నవల ఉంది. రాసింది ఎవరు అంటే గోల్డ్ స్మిత్. ఈయన ఐర్లాండ్ దేశ కవి, ఇంగ్లీష్లో రాశాడు. దీన్ని చూశాడు, దీన్ని చదివాడు వీరేశలింగం పంతులు గారు. ఆయనకి ఇంగ్లీష్ బాగా వచ్చు, తెలుగు ఎంత వచ్చో ఇంగ్లీష్ అంత వచ్చు. అయితే ఈ విదేశీ కథలు ఆచారాలు మన వారికి నచ్చవు, రాసినా కానీ పెద్దగా ఉపయోగం. ట్రూ ట్రాన్స్లేట్ చేసి రాస్తే ఖచ్చితంగా ఇది ఆంధ్రులకు నచ్చదు అని. మన టేస్ట్ వేరే కదా, మన టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అందుకని దాన్ని ట్రూ ట్రాన్స్లేషన్ని మధ్యలోనే ఆపేసి చూడండి, స్వకపోల కల్పితంగా, స్వకపోలము అంటే కపాలము అంటే ఏంటి? సొంత బ్రెయిన్ తోటి, ఒరిజినల్ బ్రెయిన్ తోటి రాజశేఖర చరిత్రాన్ని ప్రారంభించాడు. సో ఇన్ఫ్యాక్ట్ ట్రాన్స్లేట్ చేయాలని ప్రయత్నం చేశాడు వికార్ ఆఫ్ వేక్ ఫీల్డ్ అనేటువంటి గ్రంథాన్ని, గోల్డ్ స్మిత్ రాసిన దాన్ని. కానీ ఇది మన వాళ్ళకు నచ్చదు అని చెప్పేసి మధ్యలోనే ఆపేసి ఒరిజినల్గా సొంత ఆలోచనల ఆధారంగా రాజశేఖర చరిత్రను ఆయన ప్రారంభించారు. గోల్డ్ స్మిత్ పైన వికార్ ఆఫ్ వేక్ఫీల్డ్ అనే నవల్లో ఒక ప్రధాన పాత్రను సృష్టించాడు. దాని పేరు ప్రిమ్రోజ్. ప్రిమ్రోజ్. కానీ మన తెలుగులో ప్రధాన పాత్రధారుడు రాజశేఖరుడు. ఏముంటుంది సార్ రాజశేఖర చరిత్రలో అంటే జాగ్రత్త చూడండి. బ్రాహ్మణ కుటుంబం ఒకటి ఉంటుంది. ఆ బ్రాహ్మణ కుటుంబం ఆర్థికంగా చితికిపోవటము, కష్టాలు ఎదుర్కోవటము, చివరకు సుఖపడటము అనేటటువంటి అంశం ఉంటుంది. ఇందులో స్త్రీ పాత్రను కూడా ఆయన వివరిస్తాడు. ఒక బ్రాహ్మణ కుటుంబం యొక్క కష్ట నష్టాలు, సుఖాలు గురించి ఆయన వివరించాడు. సార్ ఎట్లా సార్ ఇంకొంచెం ఎక్స్టెన్సివ్గా చెప్పండి అంటే, ఆ కాలం నాటి మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబాల్లోని ఆర్థిక పరిస్థితులు ఏముంటుంది రాజశేఖర చరిత్ర మీరు చదివితే అంటే, మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబాల్లో ఉండే ఆర్థిక పరిస్థితులు, వాళ్ళ మూఢనమ్మకాలు, స్త్రీల పరిస్థితిని కళ్ళ కట్టినట్లు వర్ణిస్తాడు ఇందులో. అది రాజశేఖర చరిత్రము అంటే. చదువుతారా? జాబ్ వచ్చాక ట్రై చేయండి. రాజశేఖర చరిత్రం ఒక పక్కన, మహిళలు అయితే ఏం పెట్టుకోవాలి? సత్యవతి చరిత్రం మర్చిపోమాకండి. రైట్, సరే, అంతవరకు గుర్తుపెట్టుకోండి. దీన్ని 1878లో వివేకవర్ధిని పత్రికలో సీరియల్గా వేసేసాడు. ప్రజలకు తెలియాలి కదా, ప్రింట్ చేయాలంటే ఖర్చుతో కూడుకున్నది, పుస్తకాలు అందరూ కొనలేరు. కాబట్టి వివేకవర్ధిని పత్రికలో సీరియల్గా వేశారు. నిన్న ఒక పత్రిక ఒక అంశాన్ని సీరియల్గా వేశారని చెప్పాం. దేన్ని?
బ్రహ్మ వివాహాన్ని దేంట్లో? అట్లా గుర్తుపెట్టుకోవాలి, లేకపోతే కష్టమవుతుంది. దీన్ని 1878లో వివేకవర్ధిని పత్రికలో సీరియల్గా వేస్తున్నారు. దీన్ని ఎవరికి అంకితం ఇచ్చారో కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అప్పటి విద్యా విచారణాధికారి, that is educational officer ఒక ఆయన ఉన్నాడు, విద్యాధికారి, పేరు కల్నల్ మెక్డొనాల్డ్. మెక్డీకి వెళ్దామా, మెక్డీకి వెళ్దామా అంటుంటారు టౌన్లో ఉన్నవాళ్ళు. మెక్డీకి వెళ్ళి వాడు పెట్టే అది ఆ మెక్డొనాల్డ్కి అంకితం ఇచ్చినటువంటి గ్రంథం ఇది. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్. దీన్ని ఆంగ్లంలోకి అనువదించుకున్నారు. ఇది ఎంత ఫేమస్ కాకపోతే ఆయన ముందు ఇంగ్లీష్ దాన్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేద్దామని వద్దులే అని మన సొంత స్వకపోల సమేతంగా రాసిన బుక్ ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు అనువదించుకుంటున్నారు. ఎలా అనువదించుకున్నారు, ఏ పేరుతో అంటే ఫార్చ్యూన్స్ వీల్ అనేటటువంటి పేరుతో వాళ్ళు అనువదించుకున్నారు రాజశేఖర చరిత్రను. 1887లో లండన్లో ఇది ప్రచురించబడింది. ఎవరు సార్ ట్రాన్స్లేట్ చేసింది? రెవరెండ్ హచిన్సన్. ఇవన్నీ ఆయన తన జీవిత చరిత్రలో రాసుకున్నారు. ఇదన్నీ మొత్తం జీవిత చరిత్రలోని అంశమే. సో లండన్ టైమ్స్ పత్రిక నుంచి గొప్ప ప్రశంసలు దీనికి లభించాయంట. లండన్ టైమ్స్ పత్రిక దీన్ని ప్రశంసించింది. సో గోల్డ్ స్మిత్ ఈయనను అధికంగా ప్రభావితం చేసినటువంటి వ్యక్తి అని అర్థమవుతుంది. గోల్డ్ స్మిత్ రచించినటువంటి ఇంకొక రచన ఏంటి? The traveller. దాని ఆధారంగా వీరేశలింగం గారు రచించినటువంటి ఇంకొక గ్రంథము పథిక విలాసము. తెలుగులో పద్యకావ్యం ఇది. అయితే సారీ, పద్యకావ్యం ఇది. ఇది పద్యకావ్యం, పద్యకావ్యమే సరిపోతుంది ఫ్రెండ్స్. గోల్డ్ స్మిత్ ఆధారంగా ఇది చేసినటువంటి సాహితీ ప్రయోగం. నెక్స్ట్ నీతి చంద్రికను రచించారని చెప్పుకున్నాం. ఉత్తరార్ధాన్ని పరవస్తు చిన్నయ సూర్య గారు పంచతంత్రంలో మిత్రలాభము, మిత్రభేదం మాత్రమే రాసి మరణిస్తారు. వీరేశలింగం గారు చిన్నయ సూరి వదిలేసినటువంటి మిగతా రెండు భాగాలు, that is విగ్రహము, సంధిలను పూర్తి చేసి 1874లో ప్రచురిస్తారు. పద్యం కంటే వచనం ద్వారా ప్రజలకు ఎక్కువ జ్ఞానాన్ని అందించవచ్చని ఆయన నమ్మారు, అందుకని ఆ పని చేశారు. సో ఈయన ప్రోజ్ వైపుకు మళ్ళటానికి దోహదం చేసినటువంటి గ్రంథం నీతి చంద్రిక, రిటర్న్ బై పరవస్తు. ఇప్పుడు ఇంకొక గ్రంథాన్ని డిస్కస్ చేయాలి. 1891, 1891, 1891 సత్యరాజ పూర్వదేశ యాత్రలు. సత్యరాజ పూర్వదేశ యాత్రలు ఇది భలే ఉంటుంది. ఇది ఎవరు చదవాలి? ఇది అబ్బాయిలు చదవాలి. ఇది సత్యవతి చరిత్రము అమ్మాయిలు చదవాల్సి వస్తే అబ్బాయిలు చదవాల్సిన పుస్తకము సత్యరాజ పూర్వదేశ యాత్రలు 1891లో రాశారు. అయితే ఆంగ్ల కవి ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు జొనాథన్ స్విఫ్ట్. జొనాథన్ స్విఫ్ట్ రాసినటువంటి గలీవర్ ట్రావెల్స్ అనేటటువంటి ఒక వ్యంగ్య కావ్యాన్ని, ఇది సెటైరికల్ బుక్. స్విఫ్ట్ ఆంగ్ల సాహిత్యంలో అత్యుత్తమ వ్యంగ్య రచయిత. ఇంతకీ ఈయన సెటైర్లో ఇంక మించిన వారు లేరనమాట. సెటైరికల్ లిటరేచర్లో జొనాథన్ స్విఫ్ట్ని మించిన వారు లేరు. సరే, ఆయన పూర్తిగా ట్రాన్స్లేట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇది కేవలం ఆయన చేసినటువంటి వ్యంగ్య రచనా విధానాన్ని మాత్రమే తీసుకున్నారు. ట్రాన్స్లేటెడ్ బుక్ కాదు ఇది. ఆయన ఎలా వ్యంగ్యాన్ని ఎలా పండించారు ఆ పుస్తకంలో అని చూశారు. ఆ వ్యంగ్యం ఆధారంగా ఈయన రచించినటువంటి ఒరిజినల్ టెక్స్ట్ ఏంటి అంటే సత్యరాజ పూర్వదేశ యాత్రలు. ఏముంటుంది అంటే ఇందులో కథానాయకుడు ఆడా మగ పాత్రలు తారుమారైన ఒక వింత లోకానికి వెళ్తాడట. జంబలకిడి పంబ చూశారు కదా, అట్లాంటి ఒక లోకానికి వెళ్తాడట కథానాయకుడు. అక్కడ స్త్రీలు పరిపాలిస్తుంటారు, పురుషులు పాపం వంటింటికి పరిమితమై ఉంటారు. ఇట్లాంటి సిచ్యువేషన్లో మగవాళ్ళకి ఏమేమి కష్టాలు ఎదురవుతాయో ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అరే మీరు అట్లున్నా కానీ మీకు అదే పరిస్థితి ఉంటుందని చెప్పడం అనమాట ఉద్దేశం. సో మన సమాజంలో స్త్రీలు పడుతున్న బాధలను పురుషులకు అర్థమయ్యేలా చేయడానికి ఈ రోల్ రివర్సల్ అనే అద్భుతమైన టెక్నిక్ ఆయన వాడారు. జంబలకిడి పంబ అనే టెక్నిక్ని వాడారనమాట. రోల్ రివర్సల్ అనే టెక్నిక్ని ఆయన ఏ పుస్తకంలో వాడారు? సత్యరాజ పూర్వదేశ యాత్రలు. సో స్త్రీల విషయంలో మన సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, మూఢ విశ్వాసాలను తేటతెల్లం చేయటం అనేది ఈ పుస్తకం యొక్క ఉద్దేశం. ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. Then ఈయన మొట్టమొదటి సెటైరికల్ బుక్ను కూడా రాశారు. బ్రహ్మ వివాహము అనేటువంటి ప్రహసనాన్ని రాశారు.